పొద్దున కృష్ణరాజు గారు అని చెప్పి బీజేపీ నాయకులు అంటా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు గెలవగానే ఇక్కడికి వెంటనే వచ్చింటే బాగుండేది అని. నేను కేవలం ఒక ఎమ్మెల్యేని కాదు, మొత్తం ఎన్డీఏకి అండగా నిలబడ్డ వ్యక్తిని. ఇప్పుడు నా కుటుంబం నన్ను అర్థం చేసుకుంటుంది, నాకు తెలిసి ఎప్పుడు రా మొత్తం బాధ్యతలు తీసుకున్నా. నిజంగా చెప్పాలంటే ఇవి ఒక్క నిమిషం, ఫ్యాన్ లేవు, ఏసీలో ఉన్నాయి, ఫ్యాన్లు తీసేసాం, పక్కన పెట్టేసాం. ఇది ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అంటే నాకు ఒకటే అనిపించింది, పిఠాపురం నేను హైదరాబాద్లో కూర్చున్నా, అందరూ అనుకుంటున్నారు కదా రిజల్ట్స్ వచ్చిన రోజున నేను ఏం చేస్తుంటానని. రిజల్ట్స్ రోజున నేనేం చేస్తాను, రెండు వేల పద్నాలుగు సంగతి చెప్తాను, రెండు వేల పంతొమ్మిది సంగతి చెప్తాను, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు. మాట్లాడనివ్వండి, మీరు ఉండండి, మాట్లాడనివ్వండి, ఫస్ట్ మీరు ఆగండి. ఇది ప్రెస్ మీటా బాబు? ప్రెస్ మీటా ఇది? ప్రెస్ మీట్లా మాట్లాడద్దు, మాట్లాడుతున్నాం కదా, సభా సంస్కారమేనా అది? వినాలి, అలా అలా కుదరదు, విను విను విను, అలా కుదరదు. సభా సభా సంస్కారం కాదు అది, సభా సంస్కారం కాదు. వినాలి మాట. ఏది సభకి ఏది సభ, వినండి ఒక నిమిషం. ఏది సభ, ఏది అభినందన సభ, అది మాట్లాడకపోతే ఎట్లా, అది వినిపించకపోతే ఎట్లా? ఏదైనా కానీ ఎవరైనా కానీ, ఏ పార్టీ అని కాదు, ఏ పార్టీ అని కాదు, దేని దేనికి ఆవేశాలు, దేనికి కృతజ్ఞతలు. వినండి వినండి బాబు, బాబు ఒక నిమిషం బాబా, ఆగు ఆగండి. ఇది ముందస్తుగా కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వచ్చాం. సమస్య ఏమైపోయిందంటే పవన్ కళ్యాణ్ అనగానే అందరికీ అలుసు చులకన అయిపోయింది. చెప్తున్నా, అంటే వీళ్ళకి ఎలాంటి వాళ్ళు కావాలంటే జగన్ లాంటి నాయకుడు రైట్ అనిపిస్తాడు ఒక్కోసారి.
ఇంటర్వ్యూలు ఇవ్వడం, మాట్లాడితే కొడతాడు, బెదిరిస్తాడు. వాళ్ళ దగ్గర భయంగా ఉంటారు, వాళ్ళ దగ్గర బలంగా ఉంటారు, ఇట్లా చేతులు కట్టుకుని కూర్చుంటారు. మనం ప్రేమగా ఉంటాం కదా, గుండె విప్పి మాట్లాడతాం కదా, అందుకని చులకన. అందుకని దయచేసి అందరూ కూడా నేను చాలా గట్టి అని గుర్తుపెట్టుకోండి, భయాలు లేవు నాకు. ఎంత మొండివాణ్ణో, ఎంత పట్టు పడితే వదలను గుర్తుపెట్టుకోండి. అందుకని నాతో మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడాను. గుండెల్లో పెట్టుకొని మర్యాద ఇస్తాను, గుండెల్లో పెట్టుకొని నియమాలు పాటిస్తాం, ప్రోటోకాల్స్ పాటిస్తాం. కానీ అలుసుగా తీసుకుంటే మటుకు నేను అలుసు నేను అంత తేలిగ్గా తీసుకున్నాను. ఎందుకంటే నేను ఒక వ్యవస్థని నడపాల్సిన వాడిని, ఒక వ్యవస్థను నడపాల్సిన వాడిని. కొన్నిసార్లు నేను గట్టిగా ఉండక తప్పదు నాకు. ఇష్టం ఉందా లేదా అని కాదు, గట్టిగా ఉండక తప్పదు. నేను మీకు మాట ఇచ్చాను, లా అండ్ ఆర్డర్ చాలా చాలా బలంగా ఉంటుందని చెప్పాను. ఆయన చెప్పిన బాధ నాకు అర్థమవుతా ఉంది. అట్రాసిటీ కేసుల గురించి ఏమంటారని, అది ఖచ్చితంగా అది ఉమ్మడి మనకి తెలుగుదేశం నాయకులు ఇచ్చిన ప్రణాళిక, అది అది కూటమి తీసుకుంది, ఖచ్చితంగా చేస్తాం అది. కానీ ఇది దాని ఆ సందర్భం కాదు, ఇది ఇది జనవాణి కార్యక్రమం కాదు ఇది మాట్లాడటానికి. ఇది ఆత్మీయ సభ. ఇది ఆత్మీయ సభని ఆత్మీయ సభగానే మాట్లాడుకుందాం. నేను మీకు ఎందుకు ఇక్కడికి ఆసీనులయ్యానంటే, మీ అందరూ ఇక్కడ ఆసీనులైనందుకు గుండెల లోతుల నుంచి మీకు చెప్తున్నాను, మీరే కనుక లేకపోతే పిఠాపురం ప్రజలు, పిఠాపురం జనసేన నాయకులు, పిఠాపురం ప్రజలు, మనకి కూటమి నాయకులు బలంగా కనుక నిలబడకుండా ఒక్క ఏక పక్షాన మనం బలంగా పోరాటం చేయకుండా ఉండుంటే ఈరోజు రాష్ట్రం రిజల్ట్స్ ఫలితాలు వేరేలాగా ఉండే. మీరు ఇచ్చారు బలం.